Rajini Kumari గారు వారు స్వతహాగా పసుపును పండించి తీసుకొచ్చారు. పసుపు యొక్క రకాలు, వాటి యొక్క ఉపయోగం గురించి Rajini కుమారి గారు మాట్లాడతారు.
ఆర్గానిక్గా పండిస్తున్నామండి. దీనికి కెమికల్ వాడట్లేదు. ఇప్పుడు అంతా కెమికల్ అందరం కొంచెం కొంచెం తగ్గిస్తే ప్రజలు క్యాన్సర్ వేరే వేరే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా. మా వంతుగా మేము ఇలా చేయాలనుకుంటున్నాము. ఇంకా దీనిలోనే ప్రొడక్ట్ పెంచుకోవాలనుకుంటున్నాము. ఇందులో ఇంకా ఏమేమి చేయాలో, మా ఆర్గానిక్ ఐటమ్స్, ఆర్గానిక్ పంటలు ఏమైనా ఉన్నాయో ఉత్పత్తులు చేయాలనుకుంటున్నాము. ఇది మా ఓన్ ప్రొడక్ట్ అండి. Mobile number eight double three one eight four nine five four seven eight double three one eight four eight double three one eight four eight double three one eight four nine five four seven.
ఇంకోసారి.
ఎవరు చిన్న చిల్డ్రన్ నుంచి అందరూ పసుపు హనీలో వేసుకొని జలుబు అయినప్పుడు అందరూ తాగుతారు కదండి. అది కూడా కెమికల్ వాడకుండా కెమికల్ తగ్గించి ఏదైనా ఆర్గానిక్గా ఇద్దామనుకుని మా ప్రయత్నం అండి. Thank you.